హాయ్ అండి అందరికీ, మ్యాంగోతో పోలేలు చేసుకుందాము. మైదా పిండి తీసుకొని జల్లించుకోవాలి. ఫస్ట్ కొంచెం తగినంత సాల్టు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కలిపేసుకోవాలి. వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలా చేసుకోవాలి. చిన్న స్పూన్ ఆయిల్ వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత ఒక మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. తర్వాత మ్యాంగోస్ను కట్ చేసుకోవాలి. మ్యాంగోస్ తొక్క తీసి కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీసెస్గా. కట్ చేసుకున్న మ్యాంగోస్ను మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత జార్లో పల్లీలు, కొబ్బరి, మూడు నాలుగు ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత గ్యాస్ అంటించుకొని మిక్సీ పట్టుకున్న మ్యాంగో జ్యూస్ను మగ్గించుకుంటూ మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి వేసుకొని కలిపేసుకోవాలి. షుగర్ వేసుకోవాలి తగినంత. పూర్ణం ముద్దలు అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత దింపేసుకోవాలి. పుట్నాల పొడి వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పూర్ణం ముద్ద పెట్టేసుకొని పోలేల్లా చేసుకోవాలి. ఆయిల్ రాసుకుంటూ పోలేలు చేసుకోవాలి. పెన్నం పైన వేసుకోవాలి. వేడి పెన్నం పైన వేసుకుంటూ రెండు సైడ్లు కాల్చుకోవాలి. అంతేనండి, మ్యాంగోతో పోలేలు రెడీ. సూపర్ ఉంటాయి, ట్రై చేయండి.